ఆదిలాబాద్ జిల్లా భీంపూర్ మండలం అర్లీటి ప్రాథమిక పాఠశాలలో సరిపడా తరగతి గదులు లేకపోవడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఐదు తరగతుల్లో నూట నలభై ఏడు మంది విద్యార్థులు చదువుతుండగా ఆరుగురు ఉపాధ్యాయులు ఉన్నారు. సరిపడా గదులు లేకపోవడంతో విద్యార్థులను చెట్ల కింద, వరండాలో కూర్చోబెట్టి పాఠాలు చెబుతున్నారు. భీంసరి ఉన్నత పాఠశాలకు భవన నిర్మాణానికి డెబ్బై లక్షల రూపాయలు మంజూరు కాగా నిధులు విడుదల కాకపోవడంతో గుత్తేదారు పనులు నిలిపివేయడంతో గోడలతోనే పనులు ఆగిపోయాయి. గదుల కొరతతో ఉపాధ్యాయులు భోజనశాలలోనే తరగతి గదిగా మార్చారు. మధ్యాహ్న సమయంలో భోజనం చేసిన తర్వాత శుభ్రం చేసుకుని తరగతి గదిగా ఉపయోగిస్తున్నారు. నిధుల కొరతతో దాదాపు యాభై ఏడు బడుల్లో పనులు ఆగిపోయాయని, ఇంకా ముప్పై కోట్ల రూపాయలు విడుదల చేస్తే కొత్త భవనాలు అందుబాటులోకి వస్తాయని, ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కోరుతున్నారు.
మన ఊరు మన బడి పథకం కింద మంజూరైనటువంటి ఈ స్కూల్ బిల్డింగ్ అసంపూర్తిగా ఉన్నది. దాదాపు తొంభై శాతం నిధులు వచ్చినాయి, కానీ ఇంకా పది శాతం నిధులు వస్తే ఆ బిల్డింగ్ పూర్తయి మా విద్యార్థులకు న్యాయం జరుగుతుంది. ఆల్రెడీ మేము ప్రైవేట్ స్కూళ్ళకు వెళ్ళే విద్యార్థులను కూడా మన గవర్నమెంట్ బడికి తీసుకురావడం జరిగింది. వాళ్ళకు వసతులు కల్పించే బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉన్నది.
ముప్పై ఎనిమిది లక్షలతోని శాంక్షన్ అయిన మన ఊరు మన బడి బడిలో ఇది నిధుల ప్రకారం అయితే పిల్లలకు రెండే గదులు ఉండటంతో కొరతగా ఉన్నది. చెట్ల కింద కూర్చొని చదువుకొని ప్రాబ్లము బాగా ఇబ్బంది అవుతున్నది. ఇదే వర్షాకాలము. తొందరగా నిధులు కేటాయించి దీన్ని పూర్తి చేయాలని కోరుతున్నాం.
ఇక్కడ మనకు తరగతి గదులు లేవు, మూడే తరగతి గదులు ఉన్నాయి. వంద నలభై ఐదు మంది పిల్లలు, మూడు క్లాసులు నడిస్తే మళ్ళీ రెండు క్లాసులు చెట్ల కింద కానీ వరండా కింద కానీ కూర్చోబెట్టడం జరుగుతుంది. ఈ గవర్నమెంట్ వెంటనే కంప్లీట్ చేస్తే పిల్లలకు అనుకూలంగా ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాం.